నమస్తే అండి, మనకు కొత్త ప్రాపర్టీ వచ్చింది. ఇప్పటి వరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఇది వచ్చేసి మనకు కార్నర్ హౌస్ అండి. టూ సైడ్స్ కూడా రోడ్ ఉందండి. హౌస్ ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. బయట ఎలివేషన్ కూడా కలరు డబల్ కోట్ కూడా చేశారు. ఇక్కడ కూడా ఇంకా రోడ్ వస్తుందండి. ఇది మెయిన్ రోడ్డు కూడా దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా ఇది వచ్చేసి మెయిన్ ఎలివేషన్ అండి హౌస్ యొక్క. ఇక్కడ ర్యాంప్ కూడా చూడండి, ర్యాంప్ కూడా మొత్తం గ్రానైట్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకు పార్కింగ్ కూడా మొత్తం గ్రానైటే ఉంది చూడండి. అదేవిధంగా ఇటు వచ్చేసి స్టెప్స్ వైపు అండి. స్టెప్స్ వైపు ఇది వరండాలో కూడా మనకు ఎలివేషన్ టైల్స్, పెద్ద టైల్స్ ఇచ్చారండి. అది పిల్లర్ వచ్చేసి 15 ఇంచెస్ పిల్లర్ అండి. ఇదంతా కూడా ఫాల్ సీలింగ్ అండి. ఇక్కడ ఇది మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్తో చేసిన మెయిన్ డోరు. ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ అయిందండి. కలర్స్ ఒకటి ఇంకా చేయలేదు, కస్టమర్ కోసం ఇద్దామని చూస్తున్నారు. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా మార్బుల్స్ ఏనండి హౌస్కి. ఇది డబుల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఉందండి హౌస్కి. అదేవిధంగా టీవీ షెల్ఫ్ అండి. ఇది డైనింగ్కు లివింగ్కి మధ్యలో ఆర్చిలాగా డిజైన్ ఇచ్చారు చూడండి. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఇదంతా కూడా ఫాల్ సీలింగ్ అండి. ఇటు బ్యాక్ సైడ్ వచ్చేసి ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా అండి, డైనింగ్ స్పేస్ ఇదంతా. ఇక్కడ డోర్ పక్కన ఇక్కడ టైల్స్ పేస్ట్ చేశారండి. ఇక్కడ వాష్ బేసిన్ ఇస్తారు. ఇది ఇటు సైడ్కి కూడా చూడండి విండో ఇచ్చారు. ఇటు బ్యాక్ సైడ్ వెళ్తానికి కూడా ఒక డోర్ ఇచ్చారు. ఇదంతా ఫాల్ సీలింగ్ అండి. ఇటు బ్యాక్ సైడ్ వాష్ ఏరియాకి వెళ్తానికి డోర్ ఇచ్చారండి. హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. ఇది పక్కా వాస్తు ప్రకారం హౌస్ కన్స్ట్రక్షన్ చేశారు. ఇక్కడ డైనింగ్ రూమ్లో ఇక్కడ షెల్ఫ్లు కూడా ఇచ్చారండి. అదేవిధంగా ఇటు వచ్చేసి పూజ రూము, దాని పక్కనే కిచెన్ ఇచ్చారు. ఇది వచ్చేసి పూజ రూమ్ అండి. పూజ రూమ్ కూడా హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారు. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదండి. కార్నర్ హౌస్ కాబట్టి వెంటిలేషన్ బాగుంటుంది. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. కిచెన్ కూడా మనకు టూ సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు. టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారు చూడండి. ఇదంతా కిచెన్ అండి. ఇది హౌస్ అయితే చాలా బాగుంటుంది, కన్స్ట్రక్షన్ కానీ హౌస్ కానీ. ఈ కిచెన్లో లో రూఫ్ ఇచ్చారండి. మనం ఎక్స్ట్రా ఏమైనా సామాన్లు ఉన్నా కూడా మనం ఆ స్టోర్లో పెట్టుకుంటానికి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా అండి.
ఇక్కడ ఆర్చిలాగా డిజైన్ ఇచ్చారు చూడండి. ఇది లివింగ్ రూమ్ ప్లేస్ ఇదంతా. ఇటు వచ్చేసి మనకు 2 బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇక్కడ కూడా టైల్స్ పేస్ట్ చేశారు చూడండి. ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ అండి. వాటర్ ప్రూఫ్ డోర్స్ ఇచ్చారు, WPCV. ఈ వాష్రూమ్లో మాత్రం ఇండియన్ కమోడ్ ఇచ్చారండి. కామన్ వాష్రూమ్లో టైల్స్ వర్క్ అయిపోయింది, ట్యాప్స్ ఇంకా ఫిట్ చేయలేదు, చేసిస్తారండి. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది డోర్స్ కూడా లోపల ఫిట్ చేశారండి. కలర్స్ ఇంకా వేయలేదు, కస్టమర్ చాయిస్ కోసం ఇస్తున్నారు. ఫ్లోరింగ్ అయితే ఇల్లు మొత్తం కూడా మార్బుల్స్ ఇచ్చారు. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదు. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు చూడండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ ఇచ్చారు. ఇదంతా ఫాల్ సీలింగ్ అండి ఇదంతా. అదేవిధంగా ఎదురుగా వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. ఈ మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మనకు 2 సైడ్స్ కూడా విండోస్ ఇచ్చారు చూడండి. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదు, కార్నర్ హౌస్ కాబట్టి. ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్ ఇదంతా. ఫాల్ సీలింగ్లో కూడా లైట్లు ఫిట్ చేసి ఇస్తారండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్. ఈ డోర్ వచ్చేసి వాటర్ ప్రూఫ్ అండి, WPCది. ఇందులో మాత్రం మనకు వెస్టర్న్ కమోడ్ ఇస్తారండి. టైల్స్ వర్క్ అయిపోయింది, ఇంకా ట్యాప్స్ షవర్ ఫిట్ చేయలేదండి, చేసిస్తారు. ఈ హౌస్ వచ్చేసి మనకు 140 sq.yards అండి, 140 గజాలు. West face, west south corner house అండి. కార్నర్ హౌస్ ఇది. దీని ప్రైస్ వచ్చేసి 85 లక్షలు చెప్తున్నారండి, నెగోషియబుల్ ఉంది. ఇది వచ్చేసి మనకు Rampally దగ్గర ఉందండి. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ అండి, లోన్ కూడా వస్తుంది. 2 సైడ్స్ కూడా రోడ్స్ ఉన్నాయండి. ఇటు నార్త్ సైడ్ కూడా చూడండి, మనకు ఒక 2.5 ఫీట్ గల్లీ ఇచ్చారు. అదేవిధంగా ఇటు బ్యాక్ సైడ్ అండి ఇది. ఈ బ్యాక్ సైడ్ కూడా మనకు గల్లీ ఇచ్చారు. ఇట్లా ఈ ముందు వచ్చేసి మనకి ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ ఇటు సౌత్ వైపు కూడా చూడండి, కొంచెం సెట్ బ్యాక్ ఇచ్చారు. మొత్తం కూడా హౌస్కు సెట్ బ్యాక్ ఇస్తున్నారండి. అదేవిధంగా ఇక్కడ బోరు, అదేవిధంగా సంపు రెండు కూడా ఉన్నాయండి. మున్సిపల్ వాటర్ కోసం సంపు కూడా ఉంది. హౌస్ అయితే చాలా బాగుంటుంది. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. ఇక్కడ స్టెప్స్ కింద కూడా ఫ్లోరింగ్ గ్రానైట్ ఇచ్చారు, వాష్ ఏరియా కూడా ఇచ్చారండి. ఇక్కడ మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే 1 డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తామండి. ఈ హౌస్ వచ్చేసి 140 గజాలండి. ఈ స్టెప్స్కి కూడా గ్రానైట్ ఇచ్చారు. అదేవిధంగా స్టీల్ రైలింగ్ కూడా ఫిట్ చేశారు చూడండి. ఫ్లోరింగ్ అంతా గ్రానైట్, రెయిన్ వాటర్ రాకుండా రేకులు కూడా వేశారండి. దీని ప్రైస్ వచ్చేసి 85 లక్షలు చెప్తున్నారు. ఇది Rampally లో ఉందండి. వెస్ట్ ఫేస్ కార్నర్ హౌస్ అండి. లోన్ కూడా వస్తుంది, రిజిస్ట్రేషన్ హౌస్. అదేవిధంగా ఇక్కడ 1000 లీటర్ వాటర్ ట్యాంక్ ఇస్తారండి. మీరు లోన్ కావాలన్నా కూడా బిల్డర్ లోన్ చేపిస్తారండి. చుట్టూ హౌసెస్ ఏ ఉన్నాయి, ఉండొచ్చండి. మెయిన్ రోడ్డు కూడా దగ్గరగా ఉంటుంది. Thank you అండి. Thank you for watching. Details కోసం డిస్క్రిప్షన్ చూడండి.